కానీ మీకు ఎంతలో తెలియాలి కదా. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎస్టిమేట్ ఆఫ్ CC lining up. ఓకేనా? 2023-24 సంవత్సరంలో మరి తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు జరిగింది. అందులో మన ప్రియతమ నేత రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అద్భుతమైనటువంటి మెజార్టీతో మనం తెలంగాణ ప్రభుత్వం ఏర్పరచుకున్నాం. ఆ తర్వాత వెనువెంటనే మన తెలంగాణలోనే ముఖ్యమైనటువంటి నాయకుడు, తెలంగాణ కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి మా ప్రియతమ నేత, మాజీ డిప్యూటీ సీఎం మరియు తెలంగాణ ఏర్పడగానే అద్భుతమైనటువంటి పోలిట్ బ్యూరోతో మరి వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ science and technology protocol polit bureau సభ్యులు మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారు అందోల్ నియోజకవర్గానికి ఎన్నిక కాగానే మొట్టమొదట నెల లోపట్నే ఎన్నో వేల కోట్ల రూపాయలతో శంకుస్థాపన జరపడం జరిగింది. తెలంగాణలో 6 గ్యారంటీ పథకాలను అమలు చేయడం, అందులో 4 గ్యారంటీ పథకాలను ప్రజలందరికీ కూడా చేరువయ్యేట్టుగా చేశాం. ఇక కేవలం రెండే రెండు మిగిలి ఉన్నాయి. ఆ పథకాలను కూడా ఈ ఎలక్షన్ కోడ్ వల్ల ఆగడం జరిగింది. వాటిని కూడా వెనువెంటనే అన్ని కార్యక్రమాలను మా ప్రియతమ నేత దామోదర నరసింహ గారు ఖచ్చితంగా నెరవేరుస్తారని చెప్పి మా ప్రియతమ నేత రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. ఆ తర్వాత మొన్ననే చూశారు, అందోల్ నియోజకవర్గంలో 500 కోట్ల రూపాయలతో ఎన్నో శంకుస్థాపనలు జరిగినాయి. ముఖ్యంగా మా అందోల్ జోగిపేటను ఎన్నోసార్లు అభివృద్ధి చేస్తామని చెప్పి 10 సంవత్సరాలలో ఎక్కడున్న గొంగడి అక్కడనే ఉన్నట్టుగా మరి ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు.
మా దామోదర నరసింహ గారి మార్క్ ఏంటంటే ఏ శాఖ ఇచ్చినా కూడా ఆ శాఖకు న్యాయం చేసే విధంగా, మరి మార్కెట్ యార్డ్ ఇచ్చినా కూడా ఎన్నో గోదాములు కట్టడం, మారుమూలలో కూడా ఎన్నో గోదాములు ఏర్పాటు చేయడం, మరి జోగిపేటలో కూడా అద్భుతమైనటువంటి గోదామును ఏర్పాటు చేసి రైతులకు అన్ని రకాలుగా సౌకర్యాలు వచ్చినట్టుగా చేసిండు. ఆ తర్వాత ఎడ్యుకేషన్ మినిస్టర్గా అయిన తర్వాత మరి ఎక్కడ లేనట్టుగా 400 కోట్లతో జేఎన్టీ కానివ్వండి, డిగ్రీ, పీజీ, మహిళా కళాశాల, మరి ఎన్నో రకాల యూనివర్సిటీలను తీసుకొచ్చి మళ్ళీ అద్భుతమైనటువంటి కాలేజీలను తీసుకొచ్చే పనిలో ఉన్నారు మా దామోదర నరసింహ గారు. అలాగే ఇప్పుడు ప్రస్తుతము తెలంగాణలో రాగానే మా సార్ గారికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఇవ్వడం జరిగింది. ఆ వెనువెంటనే మొట్టమొదటగా మా అందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలోనే అందోల్ దగ్గర మరి సుమారు ఒక 4-5 ఎకరాల ల్యాండ్లు నర్సింగ్ కళాశాలను ఏర్పాటు చేయడానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ నర్సింగ్ కళాశాలకు సంబంధించి ఈరోజు ఒక government of the Telangana abstract ఒకటి విడుదల చేయడం జరిగింది. అది 43 కోట్ల రూపాయలతో మరి ఈ నర్సింగ్ కళాశాల ఏర్పాటు చేయడానికి మా గౌరవ మంత్రివర్యులు మా ప్రియతమ నేత దామోదర నరసింహ గారు కేవలం 100 రోజుల్లోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మిత్రులారా, మరి ఈ గవర్నమెంట్ వచ్చినటువంటి ఇది మనము నిన్నటి వరకు 6వ తారీఖు వరకు మరి ఎలక్షన్ కోడ్ ఉండే, ఎలక్షన్ కోడ్ తర్వాత రేపు లేకుంటే ఎల్లుండి ఈ పనులు ముమ్మరంగా మనం చేసుకోవచ్చు. మరి ఇందులో మెడికల్ కోర్సులు నర్సింగ్ సంబంధించి చాలా మందికి తెలియకపోవచ్చు. ఒక 4 కోర్సులు ఉంటాయి ఇందులో. MLT, medical lab technician, అలాగే PT physical training, అలాగే సిఎస్సి కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్, అలాగే MPHW multipurpose health వర్కర్లకు సంబంధించి ఇందులో మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా చేయొచ్చు. ఇందులో 60 సీట్లకు సంబంధించి ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. దీని ద్వారా ఎంతో మంది పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఇటువంటి అద్భుతమైనటువంటి కోర్సులను చేసి, ఇది 2 సంవత్సరాల కోర్సు ఉంటుంది. ఈ కోర్సు చేసిన తర్వాత మరి అక్కడ ట్రైనింగ్కు మన స్కిల్ మంచి ఉంటే ఖచ్చితంగా కాలేజ్ చేసిన తర్వాత ఏదైనా ఒక హాస్పిటల్కి ఒక 1 ఇయర్ మనను ట్రైనింగ్ పంపిస్తారు. అక్కడ ట్రైనింగ్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత ఎక్కడ ఏ హాస్పిటల్లో కానివ్వండి మనకు ఎన్నో అవకాశాలు, మరి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి అంకురార్పణ చేయడం జరిగింది మా మంత్రివర్యులు. అలాగే అక్కడే మోడల్ హాస్పిటల్ కూడా కానుంది 60 కోట్ల రూపాయలతో. మీకు అన్ని తెలిసినవే. 20 కోట్ల రూపాయలతో సంగుపేట నుంచి అనాసాగర్ వరకు సెంట్రల్ లైటింగ్, రోడ్డు విస్తరణ, మళ్ళీ డ్రైనేజ్ వ్యవస్థను కూడా సమకూర్చి జోగిపేటను ఒక బొమ్మరిల్లులాగా చేయడానికి పూనుకున్నారు మా మంత్రివర్యులు. మీకు తెలుసు, ఇక్కడికి 5 కిలోమీటర్ల దూరంలో సంగుపేట నుంచి రోడ్డు పోతే మరి వ్యాపారస్తులకు చాలా ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితుల్లో ఎవరికి కూడా ఈగలు వాళ్తున్నటువంటి పరిస్థితులలో ఈరోజు చాలా వ్యాపారస్తులు ఉన్నారు. ఏ దుకాణం చూసినా, బట్టల షాపులు చూసినా, పళ్ళ దుకాణాలు చూసినా, కూరగాయల దుకాణాలు చూసినా ఎక్కడ కూడా బిజినెస్ లేకుండా చాలా ఇబ్బందుల పాలు అవుతా ఉన్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో అజ్జమర్రి రోడ్డును ఇక్కడే ఒక 7-8 కిలోమీటర్లు మనకు జోగిపేటకు అనుసంధానమై ఉంటది. 40 గ్రామాలకు అటాచ్మెంట్ ఉన్నటువంటి అజ్జమర్రి రోడ్డును ఒక వంతెన ఏర్పాటు చేసి 80 కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేయడం జరిగింది. త్వరలో అది కూడా మరి పని స్టార్ట్ కాబోతా ఉన్నది. మరి అలాగే ఎన్టీఆర్ స్టేడియం 2 కోట్లు. మరి 10 సంవత్సరాల నుండి 2013లో నగర పంచాయతీ ఏర్పడిన తర్వాత అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మరి మనకు మున్సిపల్ భవనం లేదు. మరి మేమందరం కౌన్సిల్ సభ్యులం అందరం అడిగిన వెంటనే మా మంత్రివర్యులు మంచి ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశంలో 6 కోట్ల రూపాయలతో అద్భుతమైన మోడలింగ్ మున్సిపల్ భవనాన్ని ఏర్పాటు చేయబోతున్నారు అని చెప్పి సంతోషంగా తెలియపరుస్తా ఉన్నా. అలాగే ఎన్నో వసతులు మన జోగిపేటకు ఏది కావాలంటే అది కమ్యూనిటీ భవనాలు, ఏది అవసరం ఉంటే అక్కడ ఖచ్చితంగా మనం చేసుకోవాలని చెప్పి జోగిపేటనే ఒక సిద్దిపేటను తలదన్నే విధంగా మనం అమర్చుకుందామని మరి ఎన్నో రకాలుగా ఆలోచించి మరి ఆయన ఆలోచనకు ఒక 35 నుంచి 40 సంవత్సరాల అనుభవంతో కూడుకున్నటువంటి ఆయన అనుభవాన్ని మన అందోల్ నియోజకవర్గం పైన శాయశక్తుల ప్రయత్నం చేసి డెవలప్మెంట్ చేయాలన్నది మా దామోదర నరసింహ గారి మొట్టమొదటి సంకల్పం, కృషి. మరి మేమందరం కూడా అభినందించదగ్గ విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. మొన్నటికి మొన్న కొన్ని ఛానళ్ళలో, వాట్సాప్ గ్రూపులలో కానివ్వండి, ఫేస్బుక్ లో కానివ్వండి, కొంతమంది వ్యక్తులు మరి అటకెక్కిన ఈ పనులన్నీ అని పెట్టడం జరిగింది. దాని మీద నేను ఒకటే మాట చెప్పబోతా ఉన్నా. మొట్టమొదటి 100 రోజుల నుండి మేము 6 అద్భుతమైన పథకాల్లో 4 పథకాలను మేము ఇవ్వడం జరిగింది. మరి ఆ తర్వాత వెను వెంటనే మరి కొన్ని 132 కోట్ల రూపాయల అందోల్ జోగిపేట సంబంధించి మేము డెవలప్మెంట్ చేస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఎక్కడ ఆగిందో మీరు ఒక్కసారి కూడా తెలుసుకోవాలి. మీరు చేయలేని పనులను 10 సంవత్సరాలలో మా కాంగ్రెస్ ప్రభుత్వం, మా నాయకుడు దామోదర నరసింహ గారు దానిపైనే శ్రద్ధగా మరి ప్రతి ఒక్కరికి కూడా ప్రజలందరినీ కూడా వ్యాపారస్తులను అందరూ కూర్చోబెట్టుకొని ఎలా అయితే డెవలప్మెంట్ అవుతుందో అని అడిగి తెలుసుకొని మరి కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. మీరు లేనిపోని అన్ని మరి తెలుసుకొని తెలియకుండా మాట్లాడడం చాలా తప్పు. ఎన్నికల కోడ్ నిన్నటితో ముగిసింది. మరి తెలంగాణలోనే 4 సీట్లున్న దాన్ని మనము 8 సీట్లకు పెంచుకోగలిగినాం మరి రానున్న ఒక 5 నెలల్లోనే. కాబట్టి అలాగే మన జహీరాబాద్ పార్లమెంటు సంబంధించి మరి సురేష్ షెట్కార్ గారు 45,000 మెజార్టీతో గెలవడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం. ప్రతి ఒక్కరు కూడా అందోల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు వాళ్ళలో ఎంపీటీసీ పదవులు ఉన్న వాళ్ళు, మాజీలు అందరూ కూడా కార్యకర్తలు, పెద్ద నాయకులు, చిన్న పెద్ద లేకుండా అందరూ కూడా కష్టపడి ఇవాళ జహీరాబాద్ లో మేము ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా పార్లమెంటు సభ్యుణ్ణి మా సురేష్ షెట్కర్ గారిని గెలిపించుకోవడం జరిగింది. బీజేపీకి సంబంధించిన వాళ్ళు చాలా డబ్బులు ఎగదల్లిర్రు, ప్రజలను మభ్యపెట్టాలని చూసిర్రు. అయినా కూడా ప్రజలు ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ అనే నినాదంతో కాంగ్రెస్ పార్టీకి స్వచ్ఛందంగా ఓట్లు వేయడం జరిగింది. కాబట్టి జహీరాబాద్ సీట్ను మేము సునాయాసంగా గెలుచుకోవడం జరిగింది. కాబట్టి నేను ఇతర పార్టీల వారికి అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా ఏమంటే, దామోదర నరసింహ గారు ఒకటే ఒక ధ్యేయం పెట్టుకున్నారు. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అన్ని రకాలుగా మనం కలిసిమెలిసి మనం పనులు చేసుకున్నాం. మరి పట్టణాలందరినీ కూడా ఒక సుందర వదనంగా తీర్చిదిద్దుకుందాం, గ్రామాలన్నింటినీ కూడా అభివృద్ధి చేసుకుందాం అనే విధానంతో పోతా ఉన్నారు. కాబట్టి మనమందరం పార్టీలకు అతీతంగానే అంటున్నాం. మనం విమర్శ చేసేటప్పుడు మనం ఏం చేసాం అనేది కూడా ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. మరి సద్విమర్శ చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉంటాం. కానీ అభివృద్ధి చేసి దాన్ని చూపించి మేమందరం కూడా రానున్న రోజుల్లో ఇంకా అభివృద్ధి పథకాలను ముందుకు తీసుకుపోయి మా ప్రియతమ నేత, మా మంత్రివర్యులు దామోదర నరసింహ గారి అడుగు జాడల్లో అందోల్ జోగిపేట సంబంధించినటువంటి కౌన్సిలర్లందరం కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము అభివృద్ధి చేయడానికి సిద్ధహస్తులమై ఉన్నాము. ఆయన అడుగుజాడలు నడవడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, ఇక ముందు ఏ కార్యక్రమాలు జరిగినా ఇప్పటితో ఎలక్షన్ కోడ్ ముగిసింది, రేపటి నుంచి మొదలయ్యే పనులను కూడా అద్భుతంగా జరుగుతాయని చెప్పి తెలియజేసుకుంటూ, మీ ఇక్కడికి వచ్చినటువంటి ప్రెస్ క్లబ్ సోదరులకందరూ కూడా అలాగే ఎలక్ట్రానిక్ మీడియా, మీడియా సోదరులందరూ కూడా, కార్యకర్తలకు, కౌన్సిలర్లకు అందరికీ, నాయకులకు అందరూ కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. మాట్లాడు. మాట్లాడు.
అందరికీ నమస్కారం. తెలంగాణ ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాల నుండి ప్రగల్భాలు పలికే నాయకులను చూసినాం, కబ్జాలు పెట్టే నాయకులను చూసినాం, కడుపు నింపుకునే నాయకులను చూసినాం, ఆస్తులను కూడబెట్టుకునే నాయకులను చూసినాం. కానీ నాయకుడు అనేవాడు తన ప్రాంతాన్ని అభివృద్ధి పరచుకోవాలనే తపన ఉన్న నాయకుడు మన దామోదర్ రాజనరసింహ గారు. దానికి నిదర్శనం కేవలం 5 నెలల లోపల 500 కోట్ల రూపాయల, సుమారు 500 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఈరోజు మన అందోల్ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారంటే ఆయనకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ముఖ్య విషయం ఏంటంటే ఆయన ఏ శాఖ తీసుకున్నా, మార్కెటింగ్ శాఖ, గతంలో మార్కెటింగ్ శాఖ ఉన్నప్పుడు, 10 సంవత్సరాల క్రితం మార్కెటింగ్ శాఖ ఉన్నప్పుడు మార్కెట్ గిడ్డంగులు కావచ్చు, హయ్యర్ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నప్పుడు జేఎన్టీయూ అనేది యూనివర్సిటీ తీసుకొచ్చి, జేఎన్టీయూని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మన అందోల్ కాన్స్టిట్యున్సీని ఉమ్మడి రాష్ట్రంలో ఒక జేఎన్టీయూ ఉన్న కాన్స్టిట్యున్సీగా చూపించిన ఘనత కేవలం మన దామోదర్ రాజనరసింహ గారికి దక్కింది. గత 10 సంవత్సరాల నుంచి వెనుకబడ్డ ఈ ప్రాంతాన్ని ఈ 5 నెలల లోపలనే పరుగులు పెట్టేందుకు ముందుకు సాగుతున్న టైంలో ఈ 2 నెలలు మనకి ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఇంకొన్ని పనులు అనేవి కనపడలేవు ప్రజలకు. ఇంకా 1 లేదా 2 రోజులలో అన్ని పనులు ప్రారంభం కాబోతున్నాయి. కావున ప్రజలందరూ మన నాయకుడిని హర్షించాలని కోరుకుంటూ అందరం కలిసికట్టుగా ముందుకెళ్దాం. దాంట్లో భాగంగానే గవర్నమెంట్ హాస్పిటల్ అయితే మీకు తెలిసిన విషయమే, 100 పడకల గది ఉండే, 100 పడకల హాస్పిటల్ ఉండే, దాన్ని 150 పడకలు చేస్తూ అక్కడ ఇంతకుముందే ఇనాగ్రేషన్ చేయడం జరిగింది, జీవో రావడం జరిగింది, సారీ. తర్వాత దాంతోపాటు ఇప్పుడు నర్సింగ్ కాలేజ్ ఎలక్షన్ కూడా అయిన తెల్లవారే మన నర్సింగ్ కాలేజ్ 43 కోట్లతోని నర్సింగ్ కాలేజ్ కూడా ఏర్పాటు చేయడానికి సంసిద్ధమవుతున్నారు. రేపో మాపో టెండర్ కాల్ఫర్ చేస్తారు. చేసిన తర్వాత 9 డేస్ తర్వాత దాని ప్రక్రియ ఉంటది. దాంతోపాటు ఈ అజ్జమర్ రోడ్ ఇవన్నీ కూడా ఇప్పుడు మా అభివృద్ధి కార్యక్రమాలన్నీ ముందు ముందు జరగబోతున్నాయి. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఇక్కడ వచ్చిన నాయకులకు, పార్టీ పెద్దలకు, కౌన్సిలర్లకు, చైర్మన్ గారికి అందరికీ నమస్కారం. నేడు ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన సీనియర్ నాయకులు, సిడబ్ల్యూసి శాశ్వత మెంబర్ దామోదర రాజనరసింహ గారు, మన రాష్ట్ర వైద్య ఆరోగ్య సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో అలాగే నియోజకవర్గంలో అన్ని విధాలుగా ప్రజాపాలన ముందుకు పోతుంది. దానిలో భాగంగా మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 5-6 నెలల్లోనే ఇన్ని వందల కోట్ల అభివృద్ధి పనులు ఆందోళనకు రావడం మన శుభసూచకం. మనం సరైన నాయకుడిని ఎంచుకున్నాం, సరైన నాయకునితో మనం ముందుకు పోతున్నాం. ఇటువంటి నాయకులు ఉంటే ఏ నియోజకవర్గమైనా అభివృద్ధిలో ముందుకు పోతుంది. సిరిసిల్ల, సిద్దిపేట లాంటివి కాకుండా మన ఆందోళన కూడా మన రాష్ట్రంలో ఒక రోడ్ మోడల్గా నిలబడబోతుంది. ఈ 4.5 సంవత్సరాల్లో మన నియోజకవర్గాన్ని ఇంకా ఎన్ని వందల వేల కోట్లు వస్తాయో మనం చూస్తాం, ముందు ముందు చూస్తాం. దానికి ఉదాహరణే ఈ వందల కోట్ల అభివృద్ధి పనులు. నిత్యం ప్రజల్లో ఉంటూ, ప్రజలు మమేకమైతూ, మంత్రి అని ఎక్కడ అహంకారం లేకుండా వాళ్ళకి ఏ చిన్న సమస్య వచ్చినా ప్రజల్లో కలుపుకుంటూ పోతూ మీకు ఏ సమస్య ఉందని ఆయనే ప్రజల దగ్గర వద్దకు వచ్చి సేవ చేస్తున్న మన దామోదర రాజనరసింహ గారిని అభినందించక తప్పదు. ప్రత్యర్థి పార్టీలైనా ఎవరైనా సరే దామోదర రాజనరసింహ గారిని అభినందించి ఈ 5 ఏళ్ళు మనం ఆయనకు సహకరించాలి. ఈ ఎలక్షన్ కోడ్ ముగిసిన వెంటనే ఒక రోజులోనే మనకి 43 కోట్ల కళాశాల జీవో బయటకు వచ్చిందంటే మన నాయకుడు ఎంత కంకణబద్ధుడై ఉన్నాడు మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పాఠంలో నడిపించడానికి మీరందరూ అర్థం చేసుకోవాలి. ఈ విధంగా చిన్న పెద్ద ఎటువంటి సమస్యలున్నా అన్ని మున్సిపల్ బిల్డింగే కానీ, ఒక గ్రౌండే కానీ, ఒక చిన్న వీధి సమస్య కానీ, నియోజకవర్గ సమస్య కానీ, జిల్లా సమస్య, రాష్ట్ర సమస్య కానీ ప్రతిదీ తాను దృష్టికి వచ్చిన ప్రతి విషయాన్ని సమర్థవంతంగా పనిచేసుకుంటూ, సమర్థవంతంగా నిధులు కేటాయింపజేస్తూ అందరికీ అందుబాటులో ఉంటూ ముందుకు పోతున్న మా దామోదర రాజనరసింహ గారికి అభినందనలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.
మా మంత్రివర్యులు, పెద్దలు, పూజ్యులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు దామోదర్ రాజనరసింహ గారి ఆధ్వర్యంలో అందోల్ నియోజకవర్గం అభివృద్ధి పథంలో ముందుకెళ్తా ఉంది. ఎందుకంటే తన ప్రాంతానికి ఎంతో చేయాలని కృషితోని ముందుకు తీసుకెళ్తున్న మంత్రివర్యులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ఇప్పుడు మనము కని వినిగని ఎరుగని రీతిలో ఇప్పుడు అజ్జమార్ రోడ్ అయితేనేమి, మున్సిపల్ బిల్డింగ్ అయితేనేమి, ఈ మల్టీ స్పెషాలిటీ నర్సింగ్ కాలేజ్ అయితేనేమి, ఇంకా మున్ముందు ఉపాధి కోసం కూడా ప్రయత్నిస్తున్నాడు. ఇప్పుడు ఐదు కంపెనీలు కూడా, 5, 8 కంపెనీలు కూడా త్యానికి కృషి చేస్తున్న మన దామోదర్ గారికి మనం ఎంతో రుణపడి ఉంటాం. ఇవాళ అందోలు వెనుకబడ్డది కాబట్టి మన సారు తోనే ఇది సాధ్యమైతది. మనం ముందుకు పోతాం. ఈ 5 ఏళ్లలో సిద్దిపేటను, సిరిసిల్లను, ఏదైతే గజ్వేల్ అన్ని తలదన్నే లెక్కల మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకొక కొన్ని పనులు ఉన్నాయి. సార్తోని మనము అందరం కలిసిమెలిసి గట్టిగా అందరం తమ అభిప్రాయాలు తెలియజేసుకుంటూ, వ్యాపారస్తుల అభిప్రాయాలు, మన పట్టణ ప్రాంత అభిప్రాయాలు, మన నియోజకవర్గ నాయకుల అభిప్రాయాలు తెలియజేసుకుంటూ మనం ఏదైతే ఈ ఏరియా డెవలప్ కావాలంటే ఎట్లయితే బాగుంటుందని సూచనలు సలహాలు ఇస్తే సారు గిట ముందుకొచ్చి అన్ని పనులు ఆయన ఇప్పుడు స్వేచ్ఛ ఉన్న నాయకుడు కాబట్టి 100% చేస్తాడు. కాబట్టి మనం అందరము సహకరించుకుంటూ ముందుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రీతమ నాయకుడు దామోదర్ రాజనరసింహ గారు గెలిచిన 100 రోజుల్లోనే 500 కోట్లతో అభివృద్ధి కార్యక్రమం శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా మా అందోల్ నియోజకవర్గం, అందోలు మున్సిపాలిటీ పరిధిలో అజ్జమర్ రోడ్ కానివ్వండి, 150 పడకల హాస్పిటల్ కానివ్వండి, కొత్తగా ఈరోజు 43 లక్షల కోట్లతోని నర్సింగ్ కాలేజ్ జీవో రావడం జరిగింది. అది మా అందోళనలో రావడం చాలా సంతోషకరం. సార్, ధన్యవాదాలు.
మాట్లాడు.
చర్మ లాస్ట్
నువ్వు చెప్పే.
చెప్తే ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ చేసినటువంటి కాంగ్రెస్ నాయకులు మరియు councillors, electronic media, print media, యూట్యూబర్లు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీ అందరికి తెలిసే విషయమే, మన గౌరవ మంత్రివర్యులు గెలిచిన 2 నెలలకే జోగిపేట పట్టణం లోపల వివిధ కార్యక్రమాలకు సంబంధించి శిలాఫలకాలు వేయడం జరిగింది. అందులో అందోల్ జోగిపేట మున్సిపాలిటీకి సంబంధించి 33 కోట్ల 70 లక్షలు ఉంటే 30 కోట్ల 70 లక్షలకు వర్కులు ఇచ్చి శిలాఫలకాలు వేయడం జరిగింది. వాటిని కూడా టెండర్ కాల్ఫార్మ్ చేయడం జరిగింది. సెంట్రల్ ఎంపీ ఎలక్షన్స్ కారణంగా షెడ్యూల్ ఉండుట 3 నెలల సంధి ఒక టెండర్ కూడా ఓపెన్ చేయలేదు. టెండర్ కాల్ఫర్ అయింది కాబట్టి సోమవారమో బుధవారమో టెండర్స్ ఓపెన్ చేస్తారు.
పని అనేది ఎంత వేగంగా నడుస్తుందో దానికి మన మంత్రివర్యులు తీసుకునే చొరవనే ముఖ్య ఉదాహరణ. ఇప్పుడు అదేవిధంగా నర్సింగ్ కళాశాల మన నియోజకవర్గంలో ఎంతో ఉపయోగపడుతుంది. ప్రతి సంవత్సరం 60 మంది విద్యార్థులు చదువుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. దాని నుంచి చాలా ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి. దాని గురించి మన మంత్రివర్యులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయాలి. ఎంతో రుణపడి ఉంటుంది అందోల్ జోగిపేట నియోజకవర్గం ఆయనకు. ఎందుకొరకంటే ఇంతమోలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న టైం లోపల ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నప్పుడు జేఎన్టీయూ తీసుకురావడం జరిగింది. అప్పుడే ఆయన పీరియడ్లోనే సింగిల్ కెనాల్స్ కూడా 80 కోట్లతో అప్పుడు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఒక ప్రణాళికాబద్ధంగా గత 40 సంవత్సరాల సంధి దీని మీద ఉన్న అవగాహనతోటి, అందోల్ నియోజకవర్గం మీద ఉన్న అవగాహనతోటి ప్రతి గ్రామానికి ఏమేమి అవసరము, ఏమేమి కావాలి అనే ఉద్దేశంతో ప్రణాళికాబద్ధంగా ఒక నిబద్ధతోటి ఒక ప్లాన్ గా లోకల్ గా ఉన్నటువంటి నియోజకవర్గం లీడర్లతో సలహాలు సూచనలు తీసుకుంటూ వాళ్ళ సలహాలు సూచనల మేరకు మరియు ఆయన ఆలోచనలను క్రోడీకరించి ఇమ్మీడియట్ గా ఆఫీసర్లను పిలుచుకొని సమీక్షలు రివ్యూలు చేసుకుంటూ ఏమేమి ఏమి కూడా కొరతలు లేకుండా ఈ నియోజకవర్గాన్ని బాగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఎక్కువ స్పీడ్ తోటి జీవోలు ఇప్పించి డబ్బులు రిలీజ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మనకు నర్సింగ్ కళాశాలకు 43 కోట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఇరిగేషన్ వాళ్ళతోటి పంచాయతీ గారికి కోఆర్డినేషన్ చేసి మంజీరా మీద 80 కోట్లతోటి శిలాఫలకం అక్కడ కూడా సింగూరు ప్రాజెక్టు మీద మంజీరా నది మీద పూల్ కల్వేటు పెద్ద పూల్ కట్టి అక్కడి నుంచి గుట్ట కింద ఉన్న నక్ష రోడ్లన్నీ 60 ఫీట్ల రోడ్డు చేయాలి. అదేవిధంగా జోగిపేట కూడా పట్టణీకరణ కావాలి. ఇప్పటికీ అది ఒక గ్రామం లెక్కనే ఉన్నదనే ఉద్దేశంతో సారు ఉన్న రోడ్లన్నీ 60 ఫీట్లు చేయాలనే ఉద్దేశంతో వాటిని కూడా రివ్యూ చేసే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. కాబట్టి ప్రతి గ్రామం లోపల రోడ్లు, మంచినీరు సౌకర్యము, స్కూల్ బిల్డింగ్లు, పంచాయతీరాజ్ బిల్డింగ్, సర్పంచ్ బిల్డింగ్లు, అంగన్వాడీ బిల్డింగ్లు, మరి గ్రామాలలో కావాల్సినటువంటి అన్ని కులాలకు కమ్యూనిటీ హాల్స్ కట్టాలనే నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అవన్నీ కూడా ఒక 5-6 నెలల లోపలనే ఈ కార్యరూపం దాల్చే అవకాశం ఉన్నది. మనం తొందరపడి పార్టీలకు అతీతంగా ఏదంటే అది విమర్శించాలి. మనం ఒకటి పేపర్లలో, యూట్యూబ్లో మన పేరు రావాలి, అట్లయితేనే మనం గుర్తిస్తారు పబ్లిక్ అనే ఉద్దేశంతో ఎవరిని కూడా మనము మాట్లాడొద్దు. మనకు తెలిసి ఇప్పుడు 6 నెలలు పోయి 7వ నెల అవుతుంది మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. అందులో 3 నెలలు ఎలక్షన్ షెడ్యూల్లోనే పోయింది. కాబట్టి ఆటకెక్కినాయని విమర్శించడం తగదు. మీరు కొద్దిగా ఓపిక పట్టండి. 2 నెలల తర్వాత మీకే తెలుస్తుంది ఏమేమి జరుగుతున్నది, ఏమేమి అవుతుంది, కార్యక్రమం అవుతుంది, ఎంత బడ్జెట్ వచ్చింది అనేది. కాబట్టి మీరు ఒకసారి ఒకరిని విమర్శించే బదులు మొట్టమొదటి ఏం జరుగుతుంది, ఎందుకు లేట్ అయింది అనేది ఆలోచన చేసుకోవాలని మనస్ఫూర్తిగా వాళ్ళని కోరుతున్నాను. ముఖ్యంగా ఈ నర్సింగ్ కళాశాల జీవో ఇప్పించినందుకు మంత్రివర్యులకు ప్రత్యేకమైన మున్సిపాలిటీ బాడీ తరఫున కౌన్సిలర్గా, యాజ్ ఏ చైర్మన్ గా మున్సిపాలిటీ బాడీ తరఫున వెళ్ళి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక ముందు ఏ పని సార్ చెప్పినా అందరం కంకణబద్ధులమై కార్యకర్తలు, లీడర్లు అందరం కలిసి దీన్ని అందరూ చేపెట్టే కాకుండా ఆయా మండలాలు ఉన్న లీడర్లు కూడా అందరు కోఆర్డినేషన్ చేసుకొని సార్కు మంచి పేరు తీసుకురావాలని కోరుతూ ముగిస్తున్నాను.
అలా మునిపల్లి అండ్ సదాశివపేట మండలకు సంబంధించి ఇది ఏం చేసిర్రు?
CC canal, CC canal
CC lining అదే Estimate for CC line M Bagareddy Singur canal మీద 168 కోట్ల 30 లక్షల రూపాయలు.
అంతే.
కాలువలు కట్టారు.
ఓకేనా?
ఓకే.
వాళ్ళకి పెట్టాలి.
కాదు పెడతాం. సరే, ఇట్లా కూర్చోండి.